ఉప్మానా ఛీ అన్నారు మొన్న ఎవరో. ఛీ ఏమిటి, ఉప్మాని సరైన పద్ధతిలో చేస్తే ఎంత బాగుంటుంది. చక్కటి నేతిలో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసి అవి కొంచెం వేగగానే జీడిపప్పు వేసేసి అవి కరకరా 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 వేగాక ఫ్రెష్గా తుంచిన కరివేపాకు, అల్లం, పచ్చిమిరపకాయలు వేసి అవి ఒక్కసారి వేగాక ఉల్లిపాయలు, అవి కాస్త ట్రాన్స్పరెంట్ అవ్వగానే టమాటా ముక్కలు, ఇవన్నీ కాస్త మెత్తగా అవ్వగానే నీళ్ళు. One is to two, one is to three తెలియదు నాకు, ఉజ్జాయింపుగా వేసుకుంటాను నీళ్ళు. ఇక నీళ్లు మరిగేటప్పుడే ఉప్పు వేసుకుని సన్నటి సెగన రవ్వ అలా కలుపుతూ వేసుకుని ఉండలు కట్టకుండా కలుపుతూ జస్ట్ సర్వ్ చేసే ముందు నెయ్యి వేసుకుని అలా తింటే ఆహా, ఎవరండి ఉప్మా బాగుండదు అన్నది?